నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల గురించి చర్చ జరుగుతుంది. మనం ఈరోజు యూసఫ్ గూడలో జవహర్ నగర్ అని ఉంటుంది. ఈ జవహర్ నగర్ బస్తీలో ఉన్నాం. ఇక్కడ చాలామంది నిలబడి ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం ఎట్లా ఉంది. అన్న నమస్తే. నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇక్కడ ప్రధానంగా ఉప ఎన్నికల్లో ముగ్గురు వ్యక్తుల మధ్యలో పోటీ ఉందన్న. దీపక్ రెడ్డి, సునీతమ్మ, naveen yadav.
అవునన్న.
ఈ ముగ్గురిట్లలో ఎవరైతే మీకు మంచిగా ఉంటుంది అనుకుంటున్నారన్న?
అన్న మాకు ఇప్పుడు నా పేరు నరేందర్ అన్న.
మీ పేరేం పేరన్నా? ఏం పని చేస్తారన్నా?
నేను real estate real Estate చేస్తా.
Real estate. ఇక్కడ లోకల్ ఓటరా?
సోషల్ ఇంతకుముందు నేను సెక్రటరీని బస్తీకి ఓటర్.
ఓటరా మీరు?
ఇప్పుడు ఒక్కటి చెప్పుకోవాలన్న, ఇక్కడ ఏంటంటే అనుకోకుండా మన మాగంటి గారు చనిపోయారు, అన్ఎక్స్పెక్టెడ్ ఎలక్షన్స్ వచ్చినాయి. కాకుంటే ఇక్కడ మాగంటి గారికి ఉన్న థింకింగ్ సునీత గారికి లేదు. ఇప్పుడు ఇంతవరకు ఆయన ఆయన ఒక పొలిటికల్ మూడు సార్లు గెలిచిండు ఆయన, it's very good. కాకుండా ఇప్పుడు మాకు కావాల్సింది ఎవరు? మాకు మమ్మ మా మా ప్రాబ్లమ్ని అర్థం చేసుకునే వాళ్ళు మాకు కావాలి. అందుకే మేమేం కోరుకుంటున్నామంటే మాకు ఇక్కడ స్థానికంగా naveen yadav అని శ్రీశైలమన్న కొడుకు, ఆయన అయితే బాగుంటుంది, యువకుడు, హీజ్ ఎడ్యుకేటెడ్, పిలువంగానే మాకు కొద్ది ఆపద ఉన్నప్పుడు వచ్చి ఆదుకుంటాడు ఆ మనిషి.
నిజమేనా?
దగ్గ అరే వాడిగా నా పబ్లిక్లో అడుగు, నేను ఒక నా ఒక్కని ఒపీనియన్ కాదు ఇది.
అడుగుతాం అదే.
రెండోది ఏంటంటే ఆయన ఇంతకుముందు ఆయనకు నాలెడ్జ్ ఉన్నది, రెండుసార్లు ఓడిపోయిండు పాపం. ఇప్పుడైనా మనం ఛాన్స్ ఇవ్వాలన్నా ఆయనకు ఒకటి. ఇప్పుడు సునీత మనం గెలిపిస్తే ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీని ఆమె చేతిలో పెట్టడం అంటే ఎట్లుంటుందన్నా?
మరి కేటీఆర్ హరీష్ రావు ఏమంటారు అంటే, మేము కూతవేటు దూరంలో ఉంటాం, కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా హరీష్ రావు అయినా మీకు ఏ కష్టం వచ్చినా మా ఇంటి డోర్ కొట్టవచ్చు, ఫోన్ చేయొచ్చు, మా నంబర్ కూడా ఇస్తాము, మాకు మా ముఖం చూసినా ఒకటే అంటారు.
అన్నా పది పది ఏళ్ళు అయిందన్నా అన్నా అన్న పది పది వాళ్ళ వాళ్ళ లేలే వాళ్ళ గవర్నమెంటే కదా, పదేళ్ళు వాళ్ళ గవర్నమెంటే కదా.
ఫామ్ హౌస్ అడ్రస్ కనుక్కోవాలి ఇప్పుడు. ఫామ్ హౌస్ అడ్రస్ కనుక్కోవాలి మేము ఇప్పుడు. సెర్చ్ చేసుకోవాలి గూగుల్లో.
ఈ రెండు సంవత్సరాలు కాగానే ఏమంటారు అభివృద్ధి లేదా అభివృద్ధి లేదా, వీళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దా అన్న? పిల్లగాడు పుట్టంగానే మాట్లాడతాడా? వీళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వాలన్నా. మీరు బస్సులో తిరగండి, ఆల్రెడీ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయ్యింది, సీసీ రోడ్లు అవి మొత్తం వేస్తుర్రు. వీళ్ళకి ఏం తెలుసానా? ఇక మనం ఆ మాట పెద్ద పెద్ద ఆయన గురించి ఆ మాట అనొద్దు, కానీ వీళ్ళకి ఎప్పుడో పదేళ్ళలో ఎన్నిసార్లు వచ్చిరన్నా వీడికి? కాళ్ళకు రెక్కలు కాదు.
అంటే జవహర్ నగర్కు ఏమన్నా కాంగ్రెస్ నిధులు ఏమన్నా ఇచ్చిందా ఇప్పుడు ఈ మధ్యకాలంలో
ఇప్పుడు నూట యాభై కోట్లు శాంక్షన్ చేసిరారు ఆల్రెడీ ఈ నియోజక ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఓన్లీ నూట యాభై కోట్లు శాంక్షన్ చేసిర్రు.
నియోజకవర్గానికా? అంటే దేని దేనికి దేని దేనికా నూట యాభై కోట్లు?
రెండోది రోడ్స్ అన్ని డ్రైనేజీ అని డ్రైనేజ్ అని రోడ్స్ అని ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, ఆల్రెడీ వర్క్స్ స్టార్ట్ అవుతున్నాయి అన్న, అయినాయి.
ఇప్పుడు మీ జవహర్ నగర్కి ఏమి చేసిర్రు?
కొన్ని పెండింగ్లు ఉన్నాయి అనుకో, ఏదో కోడ్ వచ్చింది ఎలక్షన్ కోడ్ అన్నట్లు కొద్దిగా ఇది ఉంది. ఎనీవే అన్న, నవీన్ అన్న is good, గెలుస్తుండన్న నవీన్ అన్న, రాసి పెట్టుకోనా.
అంటారు. మీరేమో అంత నవీన్ యాదవ్ సపోర్ట్ చేస్తున్నట్టు.
నవీన్ యాదవ్ అంటే చాలా మంచివాడు, అందరికన్నా దేవుడు మనిషి ఆయన నవీన్ యాదవ్ అని. నవీన్ యాదవ్ అందరికి ఇంటికి ఆదు ఆదుకునేవాడు. ఎవరిని పిలిచినా కూడా నవీన్ యాదవ్ అన్న నేనున్నా అని అంటాడు, ఎవరు పిలిచినా కూడా.
ఏం చేసి మీ పేరు పేరు?
నా పేరు ఇమాన్యుయల్, నేను అసెంబ్లీ కోఆర్డినేటర్.
మీరు ఇక్కడ ఓటరేనా?
నేను ఓటర్ ఇక్కడ.
ఎన్ని ఓట్లు వేపిస్తావు?
నేను ఐదు వందల ఓట్లు వేపిస్తా.
లక్ష్మి, జవహర్ నగర్ వాసిని. కానీ పెద్ద పెద్ద గుణం ఉంది ఆ అబ్బాయి, ఎందుకంటే నవీన్ దగ్గర. ఎందుకంటే ఇంటి ముందుకు పోయి పేదవాడు అనేవాడు, నేను ఈరోజు నా కళ్యాణం చేసుకోవాలి నా బాబుకు కానీ నా పాపకు కానీ అని చెప్పంగానే ఆయన చేతిలో ఎంత తోస్తే అంత, ఇంత అంత అని లేదు, చేశాడు చేశాడు.
మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ చేసా చెప్పండి ఒకసారి.
మా ఇంటి దగ్గరే ఒక అమ్మాయి ఉంది, చాలా పేదవాళ్ళు వాళ్ళు. నేనే చెప్పాను, సలహా నేను ఇచ్చాను, అమ్మ నవీన్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ నాన్న అయినా సరే నవీన్ అయినా సరే ఇస్తారు.
ఆహా,
గతంలో వాళ్ళ నాన్న కూడా చేసినట్టు చాలా ఉన్నాయి, అంటే నేను విన్నాను కూడా. అందు కాబట్టి నేను చెప్తే వెళ్ళంగానే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇట్లా ఇచ్చేసారంట. అంటే ఏమీ తెలీదు, మరి ఇచ్చారంటే అది గొప్పనే కదా.
నిజమా?
అంత గొప్పతనం ఉంది కాబట్టే ఈ రోజు ఆ అబ్బాయిని గెలిపించుకోవాలని ప్రతి మనిషిలో ఉంది. ఒక శ్రీమంతం చేయడం ఎలా చేస్తారండి? శ్రీమంతం చేయాలంటే ఎంత వేల మంది చేశాడు చేశాడు ఆ చేశాడు శ్రీమంతం చేశాడు, కళ్యాణం చేశాడు, అన్నీ చేశాడు.
ఎంతమంది చేసినారు? వేల మందికి.
అంటే చేయడం అనేది చిన్న కాదు. అంటే అబ్బాయిలో గొప్ప గుణం ఉంది కనుక చేయగలుగుతున్నాడు. అందరూ లేడీస్ కూడా ఏమనుకుంటున్నారు, ఈ రోజు ఒక పదవి లేకుంటే ఇన్ని చేస్తున్నాడు, పదవి ఉంటే ఇంకా ఎంత చేస్తాడో అని ప్రతి మనిషిలో ఆశ కలుగుతుంది.
దా.
కానీ నేను అనేది ఏంటంటే ఈ ఆశను మమ్ము చేయకుండా కంపల్సరీ చేయాలి నవీను అని చెప్పేసి నేను ఇది అక్కడి వరకు అందాలని నేను మాట్లాడుతున్నాను. ఒక రేవంత్ రెడ్డి గారు ఆడవాళ్లకు సోమరిపోతులు చేయడానికి బస్సు పెట్టారన్నారు, అది తప్పు. లేడీస్ చాలా తెలుసుకోవాలి. ఒక అమ్మాయి ఒక కార్డు తీసుకొని బస్సు ఎక్కాలంటే కాలేజీకి వెళ్ళాలి రోజు అంటే మూడు వేలు ఖర్చు అవుతుంది.
అవును, ముప్పై ఆరు వేలు.
సంవత్సరానికి ఎంత అవుతుంది లెక్క పెట్టుకోమనండి. అది ఇచ్చినట్టే కదా, ఒక ఒక గోల్డ్ ఇచ్చినట్టు.
అవును అవును
ఆ చదువుకు ఒక గోల్డే, ఆ డబ్బు ఖర్చు పెట్టుకునేది ఒక గోల్డ్ కాదా?
అవును.
గోల్డ్ ఇచ్చారా? తులం గోల్డ్ కాదండి, అది గోల్డ్ తనంతో మాట్లాడినాడు అతను. అది మీరు తెలుసుకోలేకపోతున్నారు. అది తెలుసుకొని లెక్క చేసుకోండి, అది గోల్డ్ వచ్చినట్టే, మన పిల్లలకు భవిష్యత్తు ఇచ్చినట్టే. ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? కొంతమంది ఆలోచనతో మాట్లాడలేక అవి ఎంత ముప్పుగా మాట్లాడుతున్నారు. కానీ కాదు. ఏం చేశాడండి కేసీఆర్ గారు వచ్చి ఏం చేశారు చెప్పమనండి ఒకటి ఏదైనా చెప్పారు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండట,
ఎవరికండి? వాళ్ళ వాళ్ళ వాళ్ళకు మాత్రమే ఇచ్చాడు.
ఎక్కడండి ఎక్కడ?
ఇట్లాంటి వాళ్ళకి ఇచ్చారా?
మూడు ఎకరాల మూడు
ఈ వంద సార్లు తిరిగిన మనిషికి ఇవ్వలేదండి.
మాకు అసలు ఇల్లు లేదు, పొలం లేదు, ఎక్కడ కూడా గుంట భూమి లేదు మా పేరు మీద.
మూడు ఎకరాల భూమి ఇచ్చిండు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన.
ఎక్కడ భూమి ఇచ్చిండు? ఎక్కడ డబల్ బెడ్రూమ్ ఇచ్చిండు?
నేను ఈ వేళకి చెప్తే ఈమె అప్లికేషన్ పెట్టుకుంటే
ఎన్ని సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ వచ్చినంత తెలంగాణ తెలుగుదేశం అప్పటి నుంచి ఇల్లు కోసం తిరిగి తిరిగి కాళ్ళకు బురద రాళ్ళు గుచ్చుకుంటూ కూడా నైట్ కూడా
వంద సార్లు ఆఫీసుకు పోయి, సార్ నేను చెప్తున్నాను,
కాదమ్మా, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండు, మూడు ఎకరాల భూమి ఇచ్చిండు, మీకు రైతు బంధు ఇచ్చిండట, మీకు
తిరిగినాం మేము. ఎక్కడ ఇచ్చిండు? ఎవరికి ఇచ్చిండు? ఎవరి పేరుంది?
నేను
మీకు రైతు బంధు కూడా ఇచ్చిండట కదా.
ఇప్పుడు కాగితాలు కూడా ఉన్నాయి మా దగ్గర, మేము అప్లై చేసినట్టు కాగితాలు కూడా ఉన్నాయి.
నేను ఈరోజు ఏం చెప్తున్నానంటే ఇట్లాంటి వాళ్ళకందరికీ నేను సలహా ఏమిస్తున్నానంటే నవీన్ గెలిపించుకుందాం, నవీన్ వాకిట్లో పోయి అడుగుదాం, మాకు ఇల్లు వాకి లేదు, నిన్ను గెలిపించుకునే దాని గురించే అని మన బల్ల గుద్దు అడగచ్చు.
మేము దాని గురించి మేము ఇప్పుడు
ముందు ఓటేయండి, నేను నేను వస్తా మీ తరపున అని కూడా చెప్తున్నా. నేను లేని రేషన్ కార్డు కూడా ఇప్పుడు వచ్చాయండి.
చచ్చిపోవాలనిపిస్తుంది ఒక్కొక్కసారి తెలుసా?
రేషన్ కార్డులు
రేషన్ కార్డు నాకు లేదు, కార్డు వచ్చింది.
నిజమా?
పదేళ్ళు నాకు కార్డు లేదు. నిన్న పోయిన నెల నేను సరుకు తెచ్చుకున్నాను.
ఇప్పుడు వాళ్ళు కేసీఆర్కి ఇట్లా ఏమంటారు, మేమే ఇచ్చినామంటారు కదా
ఇచ్చిండి, చూపేయమనండి, చూపేయమనండి,
ఎక్కడిచ్చిరండి? ఎక్కడిచ్చిర్రు?
రేషన్ కార్డు.
ఏడున్నాయి డబుల్
చూపేయమనండి.
అవి మేము ఇచ్చినాయి వీళ్ళు అబద్ధాలు
బెడ్రూమ్ ఇల్లులు?
ఒక్కటి ఇవ్వలేదండి, ఒక్కటి లేదు.
చెప్తారంటారు.
ఎక్కడికన్నా అసలు ఇల్లు లేదు, పొలం లేదు, చెక్ చేయాలి కదా.
అంతా వాళ్ళ అనుచరు వాళ్ళకు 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 అనుచరులకు మాత్రమే చూసుకొని డబల్ బెడ్రూమ్ కానీ ఒక ఏ వచ్చినానండి వాళ్ళకు మాత్రమే ఒక పొలాలని ఒక రైతు బంధు ఎవరికైనా
మీకు రైతు బంధు ఇచ్చినట్టుగా లక్ష లక్షలు
రైతు బంధు పొలమే లేదా మాకు పొలమే లేదా?
మాకు రైతులు ఉంటే మాకు పొలాలు లేకుండా ఏ రైతు బంధు
రైతు
మిమ్మల్ని
ఇస్తారండి?
బంధు ఎక్కడ ఉంటది?
కోటీశ్వర్లు అని చేసిండట కదా.
ఎక్కడండి?
అవును, మాకు ఇవన్నీ మేడలు మావే.
మాయే
అంతే.
పాపం ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇక్కడ ఒక పెద్ద సన్మానం చేస్తాము.
చూపిస్తావా ఈ మాయ అని అంతే మరి.
చెప్తే ఒకటి మాట ఉండాలండి ఏదైనా.
మీకు రైతు బంధు రాలేదా?
లేదమ్మా,
ఇప్పుడు నవీన్
రైతు బీమా
అసలు మాకు గంట భూమి లేదండి.
గెలిస్తే నేను చెప్తున్నాను కదా
నా మాకైతే
మూడు ఎకరాల భూమి ఇచ్చిండట కదా.
సార్, సార్ నేను సార్
ఎక్కడండి భూమి లేదు, భూమి లేదు, ఇల్లు లేదు.
ఇచ్చిండట కేసీఆర్.
సార్ నేను చెప్తున్నా కదా, అదే మా నవీన్ గెలిస్తే ఒక పది మందికి ఇల్లు ఇచ్చా అంటే ఇక్కడ మేము ఎంత చేస్తామో అది అప్పుడు మీ వరకే వస్తుంది.
ఎక్కడిచ్చిండు భూమి? మీ వరకు తెలుస్తుంది.
మేము అంత ఘనంగా చేస్తాం మా నవీన్ తెచ్చి ఇక్కడ అంత గొప్పగా చేస్తాం ఇక్కడ మేము అట్లా చేసుకుంటాం.
ఆ నవీన్ యాదవ్ గెలిపించుకొని మేము మేము గెలిపించుకొని మేము ముందు నడుస్తాం.
మా ఖర్చులు పెట్టుకొని, ఎవరు ఖర్చు తీసుకో, మా ఖర్చులు పెట్టుకొని చేసుకుంటాం మేము నవీన్ తెచ్చుకొని ఇక్కడ. ఇట్లా పది మందికి ఇల్లు ఇమ్మను, మేము ఇప్పుడే చేయకపోతే నవీన్ రానియండి, ఇదే మాట మళ్ళీ మీతో మాట్లాడతాం మేము.
కాదు, మీరు మీరేమో నవీన్ ఇట్లా అట్లా అంటారు, మంచోడు అంటారు.
అవును,
కేటీఆర్ ఏమంటున్నా వినండి.
చిన్న చిన్న ఆకు రౌడీగాలు, ఇంత గింత రౌడీగాలు ఉన్నారు.
ఈయన కాదండి, ఈయన కాదా, ఈయన కాదా అండి,
వాడు ఇట్లా అట్లా
మీరు ఒకసారి వినండి, మీరు వినండి వినండి వినండి
ఈయన ఎక్కడ?
ఇంత గింత రౌడీగాలు, చిన్న చిన్న ఆకు రౌడీగాలు, ఇంత గింత రౌడీగాలు ఉన్నారు. వాడు ఇట్లా అట్లా.
ఒక్క నిమిషం, మీరు విన్న తర్వాత మాట్లాడండి.
నేను ఒక మాట అడుగుతా, మీరు ఆలోచించుకోండి. వాడు గెలవక ముందే గింత నిలుగుతాడు, పొరపాటున గెలిచి నాకు ఏమైతుంది? అందరు నాగం చేయడు.
దగ్గర రమ్మా,
మరి గసంటోళ్ళు కోట్లు ఎత్తామా? ఆగమైతామా? కాకుర్రి, నేను గదే చెప్తున్నా. పదేళ్ళు సుకూన్గున్నాం, ఇప్పుడు ఆగం కావద్దు.
ఇప్పుడు ఆగమైనాం, ఇంకా ఆగమయ్యేదేముంది?
రెండోది, మీరు కూకట్పల్లి
ఇంకా
ఉండమ్మా,
ఎమ్మెల్యే సాబ్తో కూడా నేను మాట్లాడతాను.
ఆగమైతామంట, ఆగమైతాం.
విన్నాక చెప్పమ్మా.
మోతీనగర్లో కూడా నాకు షఫీ చెప్పిండు, ఆడ కూడా మీరు ఇదివరకు శుక్రవారం పెట్టుకుందరా, అట్లే నడిచేటట్టు కూడా నేను చెప్తా. ఎమ్మెల్యే కూకట్పల్లి కూడా.
అయ్యా ఆకురౌడి అన్నాడు, ఏడ ఆకులు గిల్లుతాడో చూసినాడో పాపం, అది పట్టుకున్నాడు ఆయన.
ఇప్పుడు
ఆకురౌడి అంటే ఆకులు గిల్లినట్టే కదా మరి, ఆకులు రౌడి అంటున్నాడు. అలాంటి ఏడ ఆకులు కోసుకుంటాడు
ఆకులు మరి
ఒక నిమిషం
ఈయన పోయినాడు.
ఆకులు రౌడీ.
ఆడ ఆమె బజ్జీలు వేస్తుంది. ఈ కేటీఆర్ ఏమంటుండంటే బజ్జీలు వేసేటోళ్ళని కానీ లేకపోతే పండ్ల షాపులను కానీ డబ్బులు వసూలు చేస్తుండని చెప్తుండు.
డబ్బులు వసూలు చేస్తాడు ఆయన.
ఆడ అడగద్దు మీ ఇద్దరు. మరి ఇప్పుడు మన లైవ్లోనే ఆమె అడుగుదాం, అడగద్దు.
చెప్పేది చెప్పేది నండి.
మీరు రండి, మీరు రండి, అడుగుదాం.
అడగ సరే సరే అడగండి.
అమ్మ మీ షాప్ ఇది మీదేనమ్మా? ఇప్పుడు కేటీఆర్ ఏమంటుండంటే అమ్మ ఒక ఆడియోలో, నవీన్ యాదవ్ ఎక్కడన్నా ఇప్పుడు చిన్న చిన్న ఇప్పుడు మీలాంటి బజ్జి కొట్లు కానీ లేకపోతే పండ్ల షాపులు కానీ టీ కొట్టు కాడ కానీ స్వీట్ షాప్ కాడ కానీ డబ్బులు వసూలు చేస్తున్నాడు, మళ్ళీ ఇప్పుడు గెలిస్తే ఇంకా వాళ్ళని బతకనియాడు, ఇంకా ఎక్కువ వసూలు చేస్తాడని అంటారు. మేమైతే ఇప్పుడు పబ్లిక్ టాక్లోకి వెళ్ళి డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చిందమ్మా, మీరు నిజం చెప్పాలి. ఇప్పుడు నవీన్ యాదవ్ గారు ఎప్పుడన్నా మీ దగ్గరకు వచ్చి నెల నెల డబ్బులు అడిగిండా?
లేదండి.
మీ పేరేం పేరమ్మా?
నా పేరు శ్రావణి.
శ్యామల, శ్రావణి.
శ్రావణి.
మీరు జవహర్ నగర్లో ఉంటారమ్మా?
అవును.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
నేను టెన్ ఇయర్స్ అయిపోయింది.
అదే ఇప్పుడు నవీన్ యాదవ్ గురించి అయితే చెప్తున్నారు, మీరు ఓపెన్గా అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ఎందుకంటే నవీన్ యాదవ్ ఎట్లాంటి వాడు, ఇట్లా మీ దగ్గర డబ్బులు వసూలు చేసిండా, ఇంకేమైనా అన్నాడా మిమ్మల్ని?
మమ్మల్ని ఏమనలేదండి.
మీ పని మీరు చేసుకుంటారు.
మా పని మేము చేసుకుంటాం. నేను రెంట్‌కి ఉన్నాం. మా పని మేము చేసుకుంటున్నాం.
అదే రే అంటే మీ దగ్గరికి ఎవరన్నా నవీన్ యాదవ్ మనుషులు కానీ నవీన్ యాదవ్ కానీ వచ్చి రోజు డబ్బులు వసూలు చేస్తారా?
లేదు. ఆహా! లేదండి.
అలాంటిది ఏం లేదు. మేము నవీన్ అన్న రోజు చూస్తూనే ఉన్నాం. నవీన్ అన్నని అక్కడే ఉంటాం, సాయిబాబా టెంపుల్ దగ్గర అవతల కమాన్ దగ్గరే అన్న ఉంటాడు. మాకు అన్న తెలుసు. మా నవీన్ అన్న చాలా మంచోడు, ఉమ్, తెలుసు నవీన్ అన్న మాకు.
ఎట్లా అంటాడు నవీన్ యాదవ్? అదే వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే కొందరు పెళ్లిళ్ళకి సాయం చేసిండు, శ్రీమంతాలు చేసిండు అంటున్నారు, అది
ఉమ్, ఉమ్.
మొన్న పోయిన నెల కూడా
నిజమేనా?
ఆ, చేసిండు చేసిండు
శ్రీమంతం చేసిరండి, పోయిన నెల కూడా శ్రీమంతం చేసి
మరి అట్లాంటివే అట్లాంటి వ్యక్తిని పట్టుకొని ఆకురౌడి నా మన జ బజ్జీల దగ్గర డబ్బులు వసూలు చేస్తాడు అంటారు, మీకు ఏమనిపిస్తుంది?
అంటారండి. ఆ పొల్యూషన్ వాళ్ళు గిట్టని వాళ్ళు ఎన్నో అంటారు.
రిటర్న్ వాళ్ళు ఎన్నో అంటారు,
అంతేనా?
అంతే, ఏం చేస్తారు చెప్పండి.
బాధ అనిపించదు అంటే మంచి అట్లా అన్నందుకు?
ఉసులు ఉసులు చేశాడు.
అంటే అనిపిస్తుంది. ఇప్పుడు అంటారు కదండి ఇంకా.
అదే ఇప్పుడు నేను మీరు అంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు ఏమనుకోద్దామా, కొన్ని నిజాలు తెలియాలి కాబట్టి ఇగో వినండి.
ఆ, ఏం
కాంగ్రెస్లో చిన్న చిన్న ఆకు రౌడీగాళ్ళు, గిత గిత రౌడీగాళ్ళు ఉన్నారు. వాడు ఇట్లా అట్లా. నేను ఒక మాట అడుగుతా, మీరు ఆలోచించుకోండి. వాడు గెలవక ముందే గింత నిలుగుతాడు. పొరపాటున గెలిచి నాకు ఏమైతుంది? ఇడ్లీ బండిలు, కూరగాయల మార్కెట్, ఇస్త్రీ షాప్, సెలూన్ వదులుతాడు జనాన్ని. అందరు నాగం చేయడు. గసంటోళ్ళ కోట్లు ఎత్తామా?
అంటే ఏమనిపిస్తుందమ్మా ఇట్లాంటి మాటలు వింటుంటే?
ఆ, ఏం నిలిగిండండి పాపం, ఏం నిలగలే, అడిగిండు అంతే.
ఇప్పుడు ఏమంటున్నా ఇడ్లీ బండి దగ్గర బజ్జీల దగ్గర అట్లా అంటే.
మాకేం ప్రాబ్లం లేదండి, నవీన్ అన్న వల్ల మా దగ్గర ఏం ప్రాబ్లం లేదు.
ఎక్కడైనా సరే, ఎక్కడైనా ఇబ్బంది లేదు. మీరు ఎక్కడైనా మొత్తం జవహర్ నగర్ కాదు, ఎక్కడైనా తెలుసుకోండి.
మాకు మాత్రం
ఇప్పుడు ఇక్కడ కిరాణా
నవీన్ గురించి చెప్తారు.
నవీన్ యాదవే రావాలండి, మాకైతే అతనే కావాలి.
షాప్ ఉంది.
మాకు మేము ఎన్నుకునేది అతన్నే, మాకు ఏరే లేదు.
నవీను తప్పనిసరి వస్తాడు, తిరుగులేదు నవీన్కు.
మేము మాత్రం ఆయననే.
నేను చెప్తా, తిరిగే లేదు నవీన్కు, బల్ల గుద్ది చెప్పగలను నేనైతే.
మరి కొందరు బీఆర్ఎస్ తరఫున తిరుగుతారు కదా,
ఏమో ఇంకా ఆ సంగతి మాకు తెలియదండి, ఎవరి ఇష్టం వాళ్ళది, మనం ఏం చెప్పలేము కదా.
తిరగనియండి, ఎవరి ఎవరిది వాళ్ళే అంతే, వాళ్ళు తిరగనియండి. తిరిగిన వాళ్ళు కూడా రెండు రోజులు ఆగితే దీంట్లోకి వస్తున్నారు.
అంతే
ఎంతమందిని చూడడం లేదు, నిన్న మొన్న చేరినారు.
అంతేనా?
అంతే,
ఇంకా వాళ్ళ గురించి చెప్పనక్కర్లేదు.
రైట్ రైట్, మీరేం చెప్తారా ఫైనల్గా?
ఆ
ఇంకేం లేదు సార్. మేమైతే ఆయనను ఎన్నుకోవాలనుకున్నాం, మేము మొత్తం నిర్ణయించుకున్నాం, కథం అంతే.
బా రైట్ అమ్మ, thank you. ఇది మరి బజ్జీల కొట్టులను అడిగినాం, పబ్లిక్ని అడిగినాం, ఎక్కడ కూడా నవీన్ యాదవ్ మమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టలేదు, మంచోడు అని చెప్పి చెప్తున్నారు. ఈ వీడియోలు కేటీఆర్ దాకా పోయేటట్టు చూడండి, ఎందుకంటే కేటీఆర్ ఏది పడితే అది నోటికి వచ్చిందే వాగుతున్నాడు.
దయచేసి అయితే ఈ వీడియో పంపించండి.
ఏ పోవాలా కేవలం ఇప్పుడు ఇంకా అనేకం. ఇప్పుడు మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇడ్లీ బండోళ్ళ తట్టికి పోదాము, తర్వాత కూరగాయల బండోళ్ళ తట్టికి పోదాము, పండ్ల షాపుల తట్టికి పోదాం, మీ దగ్గర ఏమైనా వసూలు చేసిండు అని అడుగుదాం. ఇప్పటిదాకా అయితే అందరు మంచిగానే చెప్తుర్రు. అంటే ఒక మంచోడు గురించి చెడు చెప్పడం వల్ల కేసీఆర్ మరి కేటీఆర్ను కంట్రోల్లో పెట్టకపోతే ఉన్న బీఆర్ఎస్ పార్టీ మొత్తం పరువు అంతా పోయేటట్టుంది. మీరు మంచి పనులు చేయకపోయినా సరే కానీ మంచోడి మీద విష ప్రచారం చేయకండి నేను తెలియజేస్తూ ఇంకా ముందుకు వెళ్తాం. పిఎంఆర్ టీవీ ద్వారా నిజాలు బయట పెడతాం.